Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి గోకరకాయ కర్రీ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్గా అయితే గోకరకాయని చిన్న ముక్కలుగా కోసుకొని కొంచెం ఉడకబెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం జీలకర్ర, నువ్వులు, కొబ్బరి, వెల్లుల్లి కొంచెం ఫ్రై చేసుకొని దాంట్లో కొంచెం కారం వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, 2 ఎండుమిర్చి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. 2 ఆనియన్స్ కట్ చేసుకొని ముక్కలుగా వేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ గోకరకాయలో అయితే ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల అరుగుదల అనేది తొందరగా జరుగుతుంది ఫ్రెండ్స్. హెల్త్ కూడా చాలా మంచిది. కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఉడికిపోయాయి ఫ్రెండ్స్. పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోకరకాయలు బాగా ఉడికిపోయిన తర్వాత వీటిని వాటర్ లేకుండా అయితే కళాయిలో వేసేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మనం గ్రైండ్ చేసుకున్న పొడిని అయితే దీంట్లో కలుపుకొని కొంచెం ఫ్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.